A P రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తవుతోంది. ఇదే సమయంలో గత వైసీపీ హయాంలో అక్రమాలు జరిగాయంటూ ఆ పార్టీ ముఖ్య నేతలపై కేసులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే లిక్కర్ కేసులో వైసీపీ ముఖ్య నేతలకు ఉచ్చు బిగిస్తోంది. జగన్ అరెస్ట్ అవుతారనే ప్రచారం సాగుతోంది. వల్లభనేని వంశీ జైలులో అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఇక మాజీ మంత్రి కొడాలి నానిపైన తాజాగా లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. కాగా ఆయన ఒక వివాహ వేడుకలో పాల్గొన్న ఫోటోలు వైరల్ అయ్యాయి. మాజీ మంత్రి కొడాలి నాని ఈ మధ్యకాలంలో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గుండె సమస్యలతో బాధపడుతున్నానని నానికి ముంబైలో బైపాస్ సర్జరీ జరిగింది. ఆపరేషన్ తర్వాత నాని క్రమేణా కోలుకుంటున్నారు. ముంబై ఆసుపత్రిలోనే కొద్ది రోజులు విశ్రాంతి తీసుకున్న నాని ఆ తర్వాత హైదరాబాద్లో ఉంటున్నారు. కాగా నాని త్వరలో అమెరికాకు వెళ్లే అవకాశం ఉందని, అక్కడే మెరుగైన చికిత్సతో పాటుగా విశ్రాంతి తీసుకోవటానికి సిద్ధమైనట్లు ప్రచారం సాగింది. దీంతో తాజాగా నానిపైన నమోదైన కేసుల కారణంగా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. నాని విదేశాలకు వెళ్లే అవకాశం లేకుండా ఈ నోటీసులు జారీ అయ్యాయి. కొడాలి నాని వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో టీడీపీ ముఖ్య నేతలపైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన పైన పలు కేసులు నమోదయ్యాయి. కాగా నాని న్యాయస్థానం ఆశ్రయించారు. ఆ తరువాత అనారోగ్య సమస్యలతో ఉండటంతో నానిని అరెస్టు జరగలేదు. ఇక నానిపై లుకౌట్ నోటీసులు జారీ అయిన తరువాత అనూహ్యంగా కొడాలి నాని హైదరాబాద్లోని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న కుంకుమ సంధ్యా కన్వెన్షన్ ప్ర లో ప్రత్యక్షమయ్యారు. వివాహ రిసెప్షన్కు నాని హాజరైనట్లు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. లుకౌట్ నోటీసులు జారీ అయిన సమయంలోనే నాని ఈ వేడుకల్లో పాల్గొన్న ఫోటోలు బయటకు వచ్చాయి. అయితే నాని ఇంకా పూర్తిగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడలేదని, క్రమేణా కోలుకుంటున్నారని వైసీపీ నేతలు చెబుతున్నారు. దీంతో ఇప్పుడు కొడాలి నాని కేసుల విషయంలో రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది ఆసక్తికరంగా మారుతోంది. మరోవైపు ఏపీ రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తవుతుంది. ఇటు వైసీపీ నేతలపై వరుస కేసులు నమోదవుతున్నాయి. లిక్కర్ కేసులో వైసీపీ ముఖ్య నేతలకు ఉచ్చు బిగిస్తోంది. ఇప్పటికే పలువురు అరెస్ట్ అయ్యారు. జగన్ సైతం ఈ కేసులో అరెస్టు ఖాయమంటూ పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం సాగుతోంది. జగన్ ఈ అరెస్టు వార్తలపైన స్పందించారు. తాను విజయవాడలోనే ఉన్నానని, ఎవరు అడ్డుకో అడ్డుకున్నారని ప్రశ్నించారు. అయితే జగన్ అరెస్ట్ సాధ్యమేనా, ఏం జరుగుతుందో చూడాలి. లిక్కర్ కేసు ఏపీలో సంచలనంగా మారుతోంది. సిట్ విచారణలో భాగంగా జగన్ సన్నిహితులు పలువురు ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. జగన్ సీఎంగా ఉన్న సమయంలో అన్నీ తానే వ్యవహరించిన మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి అరెస్టుతో ఈ కేసు కీలక మలుపు తీసుకుంది. ఇదే సమయంలో ఈడీ ఈ కేసులో జోక్యం చేసుకోవటం మరో ఆసక్తికర పరిణామం. ఇటు జగన్ అరెస్టు ఖాయమంటూ ప్రచారం సాగుతోంది. తాజాగా మీడియా సమావేశంలో ఇదే అంశంపైన స్పందించిన జగన్ తాను విజయవాడలోనే ఉన్నానని, ఎవరు అడ్డుకుంటున్నారని welcome అంటూ వ్యాఖ్యానించారు. అటు మంత్రివర్గ సమావేశ సమయంలో లిక్కర్ స్కామ్పై ఎవరూ మాట్లాడవద్దని మంత్రులకు chandrababu నిర్దేశించారు. లిక్కర్ కేసు విచారణ, అరెస్టులపైన జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ కేసులో సీఎంఓకు ఒక్క ఫైల్ వచ్చిందని, ఒక్క సంతకం ఉందని chandrababu నిరూపించగలరా అంటూ సవాల్ చేశారు. ధనుంజయ రెడ్డి అసలు ఎక్సైజ్ వ్యవహారాలు పర్యవేక్షించలేదని జగన్ చెప్పుకొచ్చారు. కాగా మరోవైపు లిక్కర్ కేసు విచారణలో భారీగా లావాదేవీలకు సంబంధించి ఆధారాలు దొరికినట్లు కథనాలు ప్రచురమ ప్రచురితమవుతున్నాయి.
అయితే జగన్ ప్రమేయం పైన ఎలాంటి ఆధారాలు ఉన్నాయనేది ఇప్పుడు కీలకంగా మారుతుంది. మద్యం వ్యవహారాల్లో తాను ఎక్కడా సంతకం చేయలేదని చెబుతున్న జగన్ పరోక్షంగా వస్తున్న ఆరోపణల్లో తనకు ఎలాంటి ప్రమేయం లేదని సంకేతాలు ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే కేసులో ఇప్పటికే కసిరెడ్డి, బాలాజీ గోవిందప్ప, వాసుదేవరెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా జగన్ అరెస్టుకు సిద్ధపడతారా లేదా అనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. వారిచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా అరెస్ట్ చేస్తే న్యాయస్థానాల్లో ఎంతమేర బలంగా నిలబడతాయనేది కీలక అంశంగా మారుతోంది. ఏపీలో మూడు పార్టీల కూటమి ప్రభుత్వం కొనసాగుతోంది. జగన్ అరెస్ట్ వంటి అంశంలో మూడు పార్టీల అభిప్రాయం కూడా కీలకంగా కానుంది. జగన్ అరెస్టు ద్వారా రాజకీయంగా చోటు చేసుకునే పరిణామాలపైన చర్చ జరుగుతోంది. బీజేపీ ముఖ్య నేతలతో ఈ అంశంపైన చర్చల వేళ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని నిర్ణయంపైన ముందుకు వెళ్లాలని సూచించినట్లు ప్రచారం సాగుతోంది. రాజకీయంగా జగన్కు ఏ చిన్న అవకాశం ఇవ్వకూడదనేది కూటమి ముఖ్యుల ఆలోచన. జగన్ను అరెస్టు చేసిన బెయిల్ పైన బయటకు వచ్చిన తర్వాత రాజకీయంగా తీసుకునే నిర్ణయాలు, ప్రజాస్పందనపైన అంచనా వేస్తున్నారు. దీంతో పూర్తిస్థాయి ఆధారాలు, భవిష్యత్ పరిణామాలపైన ఒక స్పష్టతకు వచ్చిన తరువాతనే జగన్ అరెస్టు విషయంలో నిర్ణయం జరిగే అవకాశం ఉందని కూటమి నేతలు భావిస్తున్నారు.